జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అది ముస్తాబాద్ గ్రామం. ఈ లింగన్నపేట గంభీరావుపేట మధ్యలో ఉండబడే బ్రిడ్జి ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయిందంటే ఇంతకు ముందే బస్సులు ఇక్కడ మునిగిపోయి రవాణా బంద్ అయిందని ప్రజలు భయాందోళనకు గురైంది. మా విద్యార్థులు, మా మండలకు సంబంధించిన, మా పట్టణంకు సంబంధించిన వాళ్ళు గంభీరావుపేట కేజీ టు పీజీలో కూడా ముస్తాబాద్ మండల్ సంబంధించిన వాళ్ళు ఇక్కడ జాయిన్ కావడం జరుగుతుంది, చదువుకోవడం జరుగుతుంది. మరి మా దగ్గర కేజీ టు పీజీ లేదు, డిగ్రీ కాలేజీ లేదు. కావున పదిహేడు కోట్లు మంజూరైనాయి. తక్షణం మీ అదృష్టం ఫలించింది. ఇప్పుడు రోడ్డు అవుతుంది, బ్రిడ్జ్ అవుతుంది. మీరు ప్రజలు సంతోషించే విధం అంటే ప్రజలు హర్షించేందుకు హర్షం వ్యక్తం చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటికి టెండర్ అయిందని చెప్తున్నారు కానీ తప్ప పనులు సాగడం లేదు, పనులు చేయడం లేదు. ఇన్ని రోజులు పనులు పెండింగ్గా ఉండడం జరిగింది. బస్సులు మునిగినాయని ప్రజలు భయాందోళనకు గురవుతారు. స్థానిక గంభీరావుపేట మండల అధికారులు పెడుతుండ్రు, పనులు అవుతున్నాయి, పనులు జరుగుతున్నాయి అని చెప్పడం వరకే పరిమితమైన తప్ప పనులు పది శాతం కూడా జరగలేదు. పనులు అసలు ప్రజలకు ఉపయోగపడాలి. ఇప్పుడు వర్షాకాలం సీజన్ వస్తే మొత్తం బస్సులు రవాణా బంద్ అవుతుంది. ఆర్అండ్బి శాఖ ఏం చేస్తుందో అర్థం లేదు. మా గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు, మరి తను స్పందించి ఈ రవాణా విషయంలో ఇక్కడ పనులు పెండింగ్ అవుతున్నాయి, మరి పనులు జరుగుతలేవని వివిధ పత్రికలల్లో యాడ్స్ వస్తున్నాయి, సోషల్ మీడియా మొత్తుకుంటుంది. గంభీరావుపేట బ్రిడ్జి వల్ల ఎంతో నష్టపోతాం నష్టపోతాం ప్రజలకు బాగా అంతరాయం జరుగుతుంది, నష్టపోతారు, చదువులు నష్టపోతారు, రవాణా బంద్. మా ముస్తాబాద్ కామారెడ్డికి నిత్యం రవాణా ఏంటిది? గంభీరావుపేట ముస్తాబాద్ బ్రిడ్జే మాకు దిక్కు. అంటే ఇది తక్షణం అంటే మా పొన్నం ప్రభాకర్ అన్న మరియు గంభీరావుపేట మండల్కు సంబంధించిన ఏది ప్రజాప్రతినిధి, అది ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అందరూ ఒత్తిడి చేసి నాలాగా ఇంతకుముందు మీకు చెప్పాను మీడియా పరంగా ఏమని కాలేజ్ గురించి నేను ఏం చేశాను, ఇట్లా జరిగింది, కాలేజ్ వచ్చింది అంటే మీరు తక్షణం స్పందించి బయటకు వచ్చి ఈ కార్యక్రమం విజయం విజయవంతం చేయాలంటే మీరు రోడ్డు ఎక్కాల్సిందే. ప్రజలందరూ రోడ్డెక్కి అప్పుడు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చినప్పుడే పొన్నం ప్రభాకర్ అన్న అయినా ఇంకా మరి ఇంకే మంత్రి అయినా అది ముఖ్యమంత్రి తీసి తీసుకెళ్తారు, ఇద్దరు గొంతెత్తి అరుస్తుండు, వాడేం చేస్తాడు వీడేం చేస్తాడు, వస్తుందా పోతుందా కాదు. మనం అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వం కదిలి దిగి వస్తుంది ప్రజల వద్దకు, ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా ఎవరైనా. కావున ఈ సందర్భంగా ప్రజలను నేను కోరేది ఒక్కటే, గంభీరావుపేట మండల ప్రజలు, అయ్యా మీరందరూ అతిరథ మారుతున్న ఈ గంభీరావుపేట మండల పెద్దలు, మీరు కాలేజ్ సాధించారు, కేజీ టు పీజీ సాధించారు. ఆ విధంగానే తక్షణం మీరు అందరూ స్పందించి రోడ్డుపైకి బయటకు వచ్చి ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు మరి ఇప్పుడున్న కేటీఆర్ గారు చేయించాల్సిన అవసరం ఉంది. తను చేయకున్నా చేయించాలా, ఎందుకంటే ఆయన గ్రిప్పిట్లో ఈ జిల్లా ఉంది కాబట్టి, కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి తను కూడా బాధ్యత వహించి వీళ్ళందరినీ మనం ఈ విధంగా సాధించుకుందాం. ఇప్పుడు తప్పనిసరి మా పీరియడ్ అయిపోయింది. మరి ఇప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం దిగించి మన దిగి వచ్చి మన బ్రిడ్జి చేసేంత వరకు మనకు తక్షణం ఈ బ్రిడ్జి పనులు కొనసాగి మనకు ఈ వన్ టూ మంత్లో ఈ బ్రిడ్జి మనకు అందుబాటులోకి వచ్చే విధంగా చేయాలి అనేది చేయించాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. ఆ బాధ్యత బ్రిడ్జి గురించి కదిలి వచ్చి అది సాధించుకునే అర్హత సాధించుకునేంత వరకు ఎవరైనా నిద్రపోకుండా కష్టపడి సాధించాలని ఈ సందర్భంగా ఈ ప్రజాప్రతినిధులను, అధికారులను, ఆర్అండ్బి అధికారులను, అన్న గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్నగారు, మీరు ఫస్ట్ ఇప్పుడు మంత్రిగా అయిన తర్వాత ఈ తక్షణం మీ ఈ బాధ్యత తమ మీపై ఉంది. అందుకు మీరు తప్పనిసరిగా ఈ ప్రజలకు ప్రజలు రుణపడి ఉంటారు. ఇటు ఈ బ్రిడ్జి మంజూరు అయిన మంజూరు అయిన బ్రిడ్జి పెండింగ్ ఎవరి వల్ల జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఏ కాంట్రాక్టర్ని ఇష్టం, మీరు సత్వరం సంధించినట్టయితే ఈ పూర్తి పనులు అవుతాయి. కావున మీరందరూ ఈ ప్రజల యందు మాయందు మీరు ద దయ చూపి తక్షణమే మీరు సీరియస్గా అధికారులను ఆదేశించి ఈ బ్రిడ్జి పనులు కొనసాగి బ్రిడ్జి నిర్మాణం అయి తొందరగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టే విధంగా మీరు చర్యలు చేపట్టాలని సందర్భంగా కోరుతున్నాను. జై పులే, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.